ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ యామ్ని ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్న మురుద్రి గారు ఉన్నారు గురువు మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు నమస్కారం గురుగారు మే నెలలో అంటే కేరళ శాస్త్రం ప్రకారం అసలు ధనుషు రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి అలానే రాశి వారికి సంబంధించిన ఆలయ దర్శనం కానీ పరిహారం కూడా తెలియజేయండి మాకు శ్రీ మహాగణపతి దేవత చూసే వీక్ష బంధులకి నమస్కారం అందరికీ మంచి జరగాలి మే నెలలో చైత్రమాసంలో చాలా విశేషమైన వంటి కేరళనాడి శాస్త్రం ప్రకారంగా ధను రాశి వారికి అతిత్తమైన వంటి ఫలం రావాలి అంటే ఇక్కడ చూ ఇక్కడ మనకి శాస్త్రం ప్రకారం చూసుకుంటే ధనురాశి వారికి చాలా అనుకూలమైన పరిస్థితి రావటం ఉందండి ఆ పరిస్థితి ఎలాంటిదంటే అంటే సంతాన పరంగా భర్త పరంగా పరివారం పరంగా ఆ విషయంలో చూసుకుంటే కొద్దిగా వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి మరి రెండో రకంగా వ్యాపారం పరంగా ఉద్యోగం పరంగా వ్యవసాయ రంగం పరంగా మరి అనేక రకమైన వివిధమైన రంగంలో ఉన్న అందరికి చూసుకుంటే మాత్రం కొద్దిగా విభిన్నంగా ఉంది అంటే ఇది రెండుకు తేడా ఏంటి గురుగారు అవినే ఇంటర్నల్ అంటే ఇండోర్ వర్క్స్ అంటే ఏదైతే ఇంటి ఇంటికి సంబంధించిన విషయాల్లో కొద్దిగా మీకు మనశాంతి ఉన్నటప్పటికీ బయటికి పోయితే మీకు అశాంతి ఉండాలి ఇంత మాది అశాంతి ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీకు వెళ్ళినప్పుడు ఎక్కడ పోయినా అంత ఎదురవుతూ ఉంటుంది ఏది సక్సెస్ఫుల్ అవ్వదు అనుకున్న పని ఏ సక్సెస్ఫుల్ అవ్వదు సో ప్రతిరోజు కూడాను మీరు అవమానము ప్రతిరోజు కూడాను ఒక మూడ్ ఆఫ్లో ఉండటం అనేది జరుగుతుంటుంది ఎక్కువ శాతము ఈ బంధువు మిత్రులతో గొడవలు పడటము మరి బ్రదర్ సిస్టర్స్కి గొడవ రావటము అటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి సో ఇదేంటంటే ఒక అంటే పై కాకుండా హార్ట్ఫుల్లీగా వాళ్ళు మూమెంట్ అవుతాయి చాలా అద్భుతమైన ఫలితం రావటం అనేది జరుగుతూ ఉంటుంది ధనురాశి వాళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా కుంభకోణానికి వెళ్ళండి కుంభకోణానికి వెళ్ళేసి అక్కడ సతీ సమేతతో పాటు నవగ్రహం ఉంటారు అక్కడికి వెళ్ళి ఈ ధనురాశి వాళ్ళు విశేషమైన పూజ చేసుకుంటే మే నెలలో సంవత్సరం పొడుగున కూడా మంచి ఫలితం లభిస్తుంది అలానే ఇప్పుడు వ్యాపారం ఏ విధంగా ఉంటుందండి మే నెలలకు సంబంధించి ఆర్థికంగా కానీ కొంచెం ఆర్థికంగా కొద్దిగా అటు ఉంటుంది ఉంటుందమ్మా పెద్దగా ఏం లాభదాయకం ఉండదు అటు ఏ ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి ఒకటి ఏంటంటే నిరాశను పడిపోవటము థైరాయిడ్ రావడము ఊపితేత్తులు ఆడకపోవటము కొన్ని విశేషాల్లో డిసీజ్ రావటం అలాంటివి జరుగుతుంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త జాగ్రత్త వహించాలి ఒక్కొక్కటి ఏంటంటే ఉప్పుని మీరు భగవంతుని దగ్గర పెట్టి దీపారధన చేయటం చాలా విశేషం అంటే ఎవరికి పెడతా భగవంతు అంటే భగవంతుడు ఏ భగవంతుడికి పెడతారు అప్పటిని కూడా మీకు అనుమానం వస్తుంది అంటే ఎక్కువ శాతం లక్ష్మీదేవికి దుర్గాదేవికి పెడతారు కదా అప్పటిని అంటుంటారు కానీ ఇక్కడ ఏంటంటే కార్తికేశ్వర స్వామికి మీరు మిరియాలు ఉప్పు కలిపిన ఏదైతే ఉందో రెండు కలిపి ఒక పేట్లో పోసి దానిపైన ఉప్పు దీపం పెట్టారు అది మంగళవారం రోజున ఒక ఆరు మంగళవారం పాటుగా కార్తికేశ్వర స్వామికి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ ఒక ఉప్పు మిరియాలు దీపం పెట్టుకోవడం వల్ల మంచి విశేషమైన ఫలితాలు రావటం అనేది జరుగుతుంటాయి అంటే ఎప్పటికీ పెట్టుకోవచ్చు అంటే ఎప్పటికైనా పెట్టుకోవచ్చు ఎన్ని వారాలు అంటే అన్ని వారాలు మీరు బాగా కలిసి వస్తుంది ఎప్పుడైనా ఉప్పు మిరియాలు అంటే దిష్టి నరదిష్టి దోష ఏదైనా ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతుంది ఆరోగ్యపరమైన వంటి ఏదైతే ఉందో అవన్నీ కూడా మంచి బాగా కలిసి వస్తాయి దోషాలు పోతాయి ప్రశాంతమైన వాతావరణం రావటం అనేది జరుగుతాయి అంటే ఈ రాశి వారికి సంబంధించి అంటే వివాహానికి విషయానికి వస్తే ఏ విధంగా ఉంటుంది అసలు వివాహం పరంగా చూసుకుంటే మాత్రమే చాలా విదేశ సంబంధాలు రావటం ఎక్కువ శాతం ఈ రాశికి ఎవరికంటే విదేశ సంబంధాలు ఎక్కువ శాతం వస్తాయి ఇందులో ఇంకోటి ఏంటి ఇందులో రెండు రెండు పెళ్ళిళ్ళు అవుతుంటాయి ఈ రాశి వాళ్ళకి ఎక్కువ శాతం కాబట్టి ఒక్క సంబంధానికి వచ్చేటప్పుడు జాగ్రత్త వహించి వాళ్ళు ఏంటి పూర్వం గోత్రం అంతా చూసుకొని సెట్ చేస్తే బాగుంటుంది గురుగారు వీళ్ళకి పరిహారం అంటూ అంటే ఆలయ దర్శనం చేసుకుంటే మంచిది అంటే మీరు చెప్పింది కుంభకోణంలో వెళ్ళి ఆలయ దర్శనం చేసి తిరిగి వచ్చిన తర్వాత చక్కగా ఒక పదకొండు నిమ్మకాయలను కోసి ఇరవై రెండు దీపాలు అవుతాయి ఆ శివుడి దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ పెట్టేసి లేదంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర పెట్టేసి ఆ ఇరవై రెండు దప్పలని అంటే కన్ఫ్యూస్ కాకండి అంటే ఇన్ని రకాలుగా దేవుడి దగ్గర పెట్టాలన్నా అంటే కాదు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎట్లాగో మేము ఉప్పు మిరియాలు పెట్టి దీపం పెడుతున్నారు కాబట్టి పదకొండు నిమ్మకాయలను కోస్తే మీకు ఇరవై రెండు దీపాలు అవుతాయి ఆ డొప్పలాగా చేసి దాంట్లో నువ్వుల నూనె వేసి చక్కగా మీరు దీపార్థం చేసుకోండి మంగళవారం రావుకాలంలో ఫస్ట్ క్లాస్గా మీకు అదృష్టమే కొత్త చాలా చక్కగా తెలియజేశారండి అంటే కేరళ శాస్త్రం ప్రకారం ధనుషు రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకోవాలని ధన్యవాదాలు నమస్తే చూసారా కదండి అంటే కేరళ శాస్త్రం ప్రకారం గురుగారు మాటగా మనకి తెలియజేశారు కాబట్టి మీరు కూడా మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను ధన్యవాదాలు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి